నమస్తే సార్.
చూసుకుంటే ఎంతసేపు ఇది అయ్యే పని కదా.
చేసేద్దాం సార్.
లేదంటే నేను చేయకుండా పోతే
మీటింగ్ ఏం లేదు సార్, కొత్త వాళ్ళంతా వచ్చారు కదా సార్.
నమస్తే.
రోడ్డు కూడా
ఏ, ఏం చేస్తున్నారమ్మా అందరూ? చూసుకుంటున్నారు.
నమస్తే.
ఏపీడీ సార్ ధనలక్ష్మి.
నమస్తే అమ్మా. నమస్తే.
ఎంజిఓస్ రండమ్మా. మండల మా మా ఇద్దరే సార్.
మీ స్టాఫింగ్ ఎవరు?
రమణ, మన సెక్రటరీ కూడా రమణ, పవన్, రమణ అని
ఇప్పుడే వస్తే పిలుస్తాంటే కూడా దేనికి వస్తాయని చేసి
షా వెనకాల రమ్మా.
వీళ్ళిద్దరూ మనకున్నారు సార్, మన ఆఫీస్ ఉన్నారు.
అంతే.
అంతే సార్. ఏపీడీ గారు మన ఆమె కూడా ఇక్కడే సార్.
ఆమె కూడా ఇక్కడేనా?
ఈ ఆఫీస్లో మొత్తం ముగ్గురు సార్,
మొత్తం మీరు కూడా దీని కిందకే కదమ్మా.
డిఎల్డిఓ, డిఎల్పిఓ, ఏపీడి, ఈ ముగ్గురు కూడా.
డిఎల్పిఓ ఎవరు?
డిఎల్పిఓ నేనే సార్, నేనే ఒరిజినల్గా D L D O, looking after D L P O also అనమాట.
డిఎల్డిఓ
మేము ముగ్గురు ఇక్కడ ఉంటాం.
ఈమె ఏపీడి.
ఏపీడి
స్వామి జాగా లేదు.
ఇచ్చారు బాబు. అంటే ఫస్ట్ ఈయన సుధాకర్ సార్, ఇప్పుడు పుంగనూరు.
డిప్యూటీ ఎంపీడీఓస్ అందరూ జాయిన్ అయినారు. అతను పుంగనూరులో ఉన్నాడు కదా సుధాకర్. మీరు పుంగనూరు కూడా వస్తుందా మనకు? రాదు కదా.
అవును సార్, డివిజనే సార్, ఈ డివిజన్లోకి వస్తుంది.
అంటే ఇంక రెండు రోజులు ఈ నెల.
నెలాఖరు వరకు. ఒక్కొక్కరు రండమ్మా. మీరు గంగవరం, పలమనేర్, పలమనేర్ యుగంధర్, సోమన్ దా
గంగవరం. సోమలా
సార్ మీరు అయిపో
వీకోట, మా సుజాత,
నాన్న.
బైరెడ్డి పెళ్ళి
చౌడేపల్లి బీకోట.
బంగారు పని వచ్చారా?
సులోచన కొడుకు నువ్వు ఏం చేస్తావు?
నువ్వు బంగారుపాలెం కూడా మన రెవెన్యూ డివిజనే కదా, అది పర్మనెంట్గా ఉంటుందిలే మీకు,
మన రెవెన్యూ డివిజనే.
ఇక్కడ పంచాయతీ సెక్రటరీ.
అదేం బాదు.
సులోచన రంగయ్య సార్ తెలుదు మీ నాయన బాగా తెలుసు.
ఎంపీడీఓస్ వీకోట,
అయ్యి
మీ అమ్మ అయితే మా క్లాస్మేట్, మీ నాయన మళ్ళీ
బై బైరెడ్డిపల్లి, గంగవరం సురేష్ గారు, సురేష్ పెద్ద పంజాని బాలాజీ గారు తెలిసిందే.
కొత్త
చౌడేపల్లి
పెద్ద పంజాని ఖాళీ ఉందా? ఈ డిప్యూటీ ఉందా?
లేదు సార్, జాయిన్ అయిపోయారు సార్. ఒక బైరెడ్డిపల్లి ఖాళీ ఉంది సార్.
ఎవరా ముస్లిం? బయటపల్లి ఖాళీ ఉంది. ముస్లిం భాషనా భార్య
బైరెడ్డిపల్లి రామ లక్ష్మమ్మని
ఎప్పుడు నీ తల తప్ప ఇంకేం కనబడదు.
మీరు తెలుసు.
సూపర్ బజార్ ప్రెసిడెంట్ వీళ్ళంతా మా పార్టీ ప్రెసిడెంట్ బాబు
నాగిరెడ్డి గారు తెలుసు.
Bhaskar ex party ex M P P ex అన్ని.
నమస్తే.
రెడ్డి రెడ్డి గారు బ్రదర్
ఓన్
మాజీ ఎంపీ పెద్ద పంచాయతీ.
మాజీ, ఈయన మాజీ, ఆయన ఎమ్మెల్సీకి ఉన్నాడు.
నేను అప్పుడు పని చే పని చేసిన సార్, పని చేసిన.
అలాగే.
ఓకేనా?
ఇంకా మినిస్టర్ రాలేదా? కూడా చాలా బాగా చేసినారే.
మోడిఫికేషన్ చేశారు సార్, అన్నీ చేశారు.
ఇవన్నీ ఒకే హాల్ ఉండిందన్నీ
రూమ్ రూమ్ చేసేసారు సార్. మోడిఫికేషన్ చేశారు అంతే. పాతది ఎన్ఆర్జెస్ బిల్డింగ్ కదా.
తెలుసు, నేను కట్టించింది, ఓపెన్ చేసింది నేనే కదా.
అదే అదే రెండు చైర్లు కూర్చొని రండి సార్, రండి రండి.
ఏ అందుకు నిలబెడితేనే బెటర్.
చెన్నకి పెట్టండి.
ఎవరు చేశారు? బాగానే చేసినట్టు.
మన టాయిలెట్స్ కొంచెం మనం చేస్తాం. ఇదంతా వాళ్ళే ఇంటీరియర్
ఇదంతా వాళ్ళే.
వాళ్ళే చేస్తారు
వాళ్ళే చేశారు. మూడు రూమ్లు వాళ్ళే చేశారు.
ఇక్కడ వరకు పెడితే సరిపోతుంది. మొత్తం ఇంకా బాగుంది కదా.
అవును సార్, థర్టీ ఫైవ్ ఇచ్చారు సార్. లేదు, మళ్ళీ ఏమైనా ఎక్స్ట్రా థర్టీ ఫైవ్ లోపు అవ్వచ్చు సార్, ఫినిషింగ్ అవ్వచ్చు.
ఇది సరిపోతుందా? అంటే షీట్స్ వేస్తావా?
లేదు సార్, స్లాబ్ సార్, permanent sir.
సార్. పూర్తి Building sir.
కింద ఉందే స్ట్రెంత్
Thirty five lakhs ఇచ్చారు ఉంది సార్. ఉన్నాయి సార్, కింద columns ఉన్నాయి సార్, ఉన్నాయి సార్.
Pillars sir, pillars sir.
వెల్డింగ్ చేపిస్తాం సార్.
అది ఓకే, అది ఊరికే కొట్టేస్తే పోతుంది.
బిల్డింగ్
సరిపోతుందా వాళ్ళ హాలు?
సరిపోతుంది సార్, ఇక్కడ వరకు అయితే సరిపోతుంది సార్. మనకి థర్టీ ఫైవ్ లోపు.
ముందు ఒకే హాల్ పెట్టింటుంది అంతా
అవును సార్, ఇప్పుడు ఇక్కడ వరకు హెడ్ రూమ్ కవర్ చేస్తాం, హెడ్ రూమ్ కవర్ చేస్తాం,
దీని వరకు.
ఈ స్టైర్ కేస్ వరకు
హెడ్ రూమ్ కవర్ చేస్తాం సార్.
దాన్ని కూడా ఆఫర్ చేస్తారా?
లేదు సార్, అమౌంట్ సరిపోదు సార్. థర్టీ ఫైవ్లో అమౌంట్ సరిపోదు సార్. మళ్ళీ ఇంకో టెన్ ల్యాక్స్
తీసుకో, సరిపోకపోతే మళ్ళీ మళ్ళీ చేయలేవు.
అవతల రూమ్ రూమ్ పెడితే అక్కడ కాన్ఫరెన్స్ ఉంటుంది, అక్కడ ఏదైనా ఆఫీస్ మీరు కూర్చోండి. ఫస్ట్ కంప్లీట్ చేసి మళ్ళీ ఓకే
చేసి ఎస్టిమేట్ చేసి సిఓకి మాట్లాడి.
మళ్ళీ అట్లా చెప్తాను అదేం పది లక్షలు.
సార్.
ఇప్పుడు కట్టినా కూడా బాగా హైట్ పెంచాలి సార్. బ్యాక్ సైడ్ బాగా డౌన్ ఉంది.
రాధన్న రామేగౌడు
నీకు నీకు చాంబర్ ఉంది ఇందులో. ఇందులో కొత్త బిల్డింగ్ లో మీరు
రూమ్
చాంబర్ దీంట్లో ఏమిటి
సివిఏపీలో ఇది కాన్స్టిట్యున్సీ చైర్మన్,
ఇదేనా
తెలుసు?
మీకు రూమ్ ఉండాలా.
ఇది మనకే,
తర్వాత కన్వీనర్ వచ్చేసి ఆర్డీఓ గారు అనుకుంటా.
ఇదే
కాదు, ఆమె పీడిడిఆర్డి ఆమెకి.
కాదు కాదు, ఆమె పీడి పీడిడిఆర్
తర్వాత మన సివిఏపి స్టాఫ్ ఉంది. వీళ్ళందరికీ కలిపి మీటింగ్ హాల్
అంటే వాళ్ళని ఏడ పంపించాలి మనం వెలుగు వాళ్ళని?
వెలుగోళ్ళు అక్కడే సార్,
వెలుగు
ఏడా
కిందే కింద ఉన్నారు.
కింద ఉన్నారు, హాఫ్ ఉన్నారు,
ఆ పార్ట్ లో ఉన్నారు సార్.
ఆఫ్ లాగా
వాళ్ళని డిస్టర్బ్ చేయలేదు.
కరెక్ట్గా అదే పార్ట్ లో ఉన్నారు.
అట్లయితే ఇది బస్సు సరిపోతుంది కదా, మనం ఇది ఎందుకు కావాలా?
చాలు సార్, కింద
ఎన్ఆర్ఎస్ అవసరం
ఇదే కూడా సరిపోతుంది కదా.
ఇదే సరిపోతుంది సార్, అందుకే సార్ ఇక్కడ వరకు వేస్తే చాలు సార్.
సరిపోతుంది సార్.
మీటింగ్ మీటింగ్ హాల్ ఉండదు.
మీటింగ్ హాల్లో మీటింగ్ పెట్టేలాగా లేదు. ఇప్పుడు ఒక ఇక్కడ అక్కడే లేదు, మీటింగ్ హాల్ లేదు.
ఆ, వాళ్ళు వెలుగు వాళ్ళది లేదా?
వాళ్ళ ఆహా, వాళ్ళు ఆ మీటింగ్ హాల్నే కదా వీళ్ళు ఆక్యుపై చేస్తుంది.
వాళ్ళ చిన్న చిన్న లేదు లేదు, వాళ్ళ మీటింగ్ హాల్ ఉంది.
ఇప్పుడు వెలుగు వాళ్ళు కూర్చోవాలంటే ఉంది అట్లా.
ఆహా, కుటేలే ఉంది సార్, అలాగే ఉంది సార్.
వాళ్ళ మీటింగ్ హాల్ అట్లే ఉంది.
ఉంది, అది చిన్నగా.
వీళ్ళు ఉండారు. ఇది ఒక రెవెన్యూ డివిజన్ పరిధిలో ఒక అధికారిని, డిఎల్డిఓ స్థాయి అధికారిని పెట్టి ఆయన నుంచి ఏదైతే ఈరోజు మనకు సచివాలయాలు ఉన్నాయో, సచివాలయంలో పనిచేసేటువంటి ఉద్యోగులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా సక్రమంగా విధులు పనిచేయించుకోవడానికి కానీ, సచివాలయాల ద్వారా చేసేటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల పైన పర్యవేక్షణ కానీ, అవిని ప్రజలకు అందించడానికి ఇంకా త్వరితగతిన ప్రజల అవసరాలను ఏ విధంగా చేయాలా, ఇంకా ప్రభుత్వాన్ని ప్రజల వద్దకు తీసుకెళ్లాలా, డైరెక్ట్గా ప్రజలతో సచివాలయాల ద్వారా మరి అదే విధంగా ఒక రెవెన్యూ డివిజన్ స్థాయిలో సంబంధాలు పెట్టుకొని చేసేటువంటి ఒక ఆఫీస్ను ఈరోజు మనం పలమనేరులో మన రెవెన్యూ డివిజన్లో ఇక్కడ మనం ఇనాగ్రేట్ చేసుకోవడం జరిగింది. భవిష్యత్తులో ఈ ఈ యొక్క రెవెన్యూ డివిజన్లో ఉండేటువంటి సచివాలయాలు కానీ, మండల పరిషత్తుల ద్వారా ఏదైతే కొత్తగా ఈరోజు డిప్యూటీ ఎంపీడీఓలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది, వాళ్ళను కూడా విధులు బాధ్యతలు ఇచ్చి ఇక్కడ ఒక డిఎల్డిఓ స్థాయి అధికారిని నియమించి ఆయన పర్యవేక్షణలో అటు మండల పరిషత్తులు, సచివాలయాలు అన్నీ కూడా గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి సచివాలయాలు ఆల్మోస్ట్ అన్నీ కూడా గ్రామ పంచాయతీల కంట్రోల్లోనే ఉన్నాయి. ఆ సచివాలయాలు గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి పాలనా వ్యవహారాలన్నీ కూడా వాటి ద్వారా చేయడానికి, ప్రభుత్వం ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలను పారదర్శకంగా ప్రజలకు చేరవేయడానికి ఈ యొక్క వ్యవస్థను కొత్తగా కూడా తీసుకురావడం జరిగింది. ఈ వ్యవస్థ ద్వారా రేపు రాబోయే కాలంలో ప్రజలకు మంచి జరుగుతుంది. ఈరోజు పంచాయతీరాజ్ శాఖ మంత్రులు పవన్ కళ్యాణ్ గారి ద్వారా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఇనాగ్రేషన్ చేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తాను.